సంగం మండలం చెన్నవరప్పాడు గ్రామంలో పద్దెనిమిది పాయింట్ ఎనభై లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు పూర్తి కావడంతో మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రారంభోత్సవం నిర్వహించారు. అనంతరం ప్రజలతో ముఖాముఖి నిర్వహించారు. అనంతరం ముద్హౌస్పేట గ్రామంలో సర్పంచ్ శోభా బాలనాయుడు దాతృత్వంతో ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం నేతృత్వంలో అంచనా విలువ నాలుగు లక్షలతో ఏర్పాటు చేసిన వీధి లైట్లను Z P chairperson Anam Maranamma, M L A Mekapati Vikram Reddy ప్రారంభోత్సవం నిర్వహించారు. అనంతరం పంతొమ్మిది పాయింట్ యాభై లక్షలతో జెడ్పీ నిధులతో నిర్మించిన తారు రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. తరుణవాయి గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయం, విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాలను లాంఛనంగా ప్రారంభాలు నిర్వహించారు. సంగం మండలం చెన్నవరప్పాడు గ్రామంలో పద్దెనిమిది పాయింట్ ఎనభై లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు పూర్తి కావడంతో మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రారంభోత్సవం నిర్వహించారు. అనంతరం ప్రజలతో ముఖాముఖి నిర్వహించారు. అనంతరం ముద్హౌస్పేట గ్రామంలో సర్పంచ్ శోభా బాలనాయుడు దాతృత్వంతో ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం నేతృత్వంలో అంచనా విలువ నాలుగు లక్షలతో ఏర్పాటు చేసిన వీధి లైట్లను Z P chairperson Anam Maranamma, M L A Mekapati Vikram Reddy ప్రారంభోత్సవం నిర్వహించారు. అనంతరం పంతొమ్మిది పాయింట్ యాభై లక్షలతో జెడ్పీ నిధులతో నిర్మించిన తారు రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. తరుణవాయి గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయం, విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాలను లాంఛనంగా ప్రారంభాలు నిర్వహించారు.
జగన్మోహన్ రెడ్డి గారు రాగానే సచివాలయం అనే వ్యవస్థ పెట్టి, వాలంటీర్ అనే వ్యవస్థ పెట్టి, మీ ఇంటికి మీ సేవలన్నీ అందేటట్టు, ఏమీ ఇబ్బంది లేకుండా, మీకేమన్నా ఎవరైనా బాగు చేయకపోతే మళ్ళీ మమ్మల్ని పంపించారు ఇంటింటి గడప గడప కార్యక్రమం. ప్రతి ఇంటి దగ్గరకు వచ్చి ఎక్కడైనా ఇబ్బంది ఉందా అని చెప్పి కనుక్కొని, మళ్ళీ మేము చూసిన కష్టాలన్నీ దాని తర్వాత ఒక కార్యక్రమం పెట్టారు. దాదాపు ఆత్మకూరులోనే ఒక లక్ష సర్టిఫికెట్లు ఇచ్చారు, ఒక రూపాయి ఖర్చు లేకుండా రకరకాల సర్టిఫికెట్లు మీకు అందించారు. ఎవరు మీకు భవిష్యత్తులో బాగుంటారు, ఎవరు వల్ల మీకు మేలు జరుగుతుంది, ఎవరు వల్ల పిల్లలు బాగా చదువుకుంటారు, మీ ఆరోగ్యం కోసం ఎవరు చూసుకునేది, అసలు ఈ రాష్ట్రమే బాగుపడాలంటే ఎవరు ఉండాలని చెప్పేసి మీరు ఆలోచించారు. చేసేటప్పుడు ఆ ఓటు వాలంటీర్కి ఓటేస్తారా లేకపోతే జన్మభూమి కమిటీకి ఓటేస్తారా? ఈ ఎలక్షన్ చాలా కీలకమైన ఎలక్షన్. మన ముఖ్యమంత్రి గారు అందుకే ఒక పెద్ద పిలుపు ఇచ్చారు, చాలా ధైర్యమైన పిలుపు. మీరు మీ సొంతంగానే ఆలోచించుకొని మీ కుటుంబంలో మంచి జరిగిందా లేదా అని గమనించండి. మీరే గమనించి మీరు మంచి జరుగుంటే మాత్రం, ఆయన చెప్పేది మీరు మంచి జరుగుంటే మాత్రం తప్పకుండా మీరందరూ ఆయనకే సైనికులుగా తయారై నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు మీరు కానుకగా ఇస్తారని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. అది మీరు తప్పకుండా అమలు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఆగండి, ఆ బటన్ రెండు సార్లు రెండు బటన్ రెండు సార్లు నొక్కాలి. ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీ. మన ముఖ్యమంత్రి దాదాపు నూట ఇరవై సార్లు నొక్కారు. అందుకు మీరు సిగ్గుపడకుండా రెండు మాత్రం తప్పకుండా వైఎస్ఆర్సీపీకి వేసి, మన ఫ్యాన్ గుర్తుకు వేసి తప్పకుండా మన ముఖ్యమంత్రి గారిని ఇంకో ఐదు కాదు పది సార్లు, ఈసారి అయితే ఐదు సార్లే కాబట్టి ఈసారి ఐదు సార్లు తప్పకుండా పెట్టాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.